హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, నేను ఇప్పుడు మీతో 378వ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. 2020లో టైప్ చేసుకున్నది ఇప్పుడు వీడియోగా మలచి మీకు సమర్పిస్తున్నాను, కొనసాగిస్తున్నాను. సాధనతో మల విక్షేప దోషాలను నివారించుకున్న వారి యొక్క ఆవరణ దోషాన్ని గురువు నివారిస్తాడు. ఎందుకంటే మలదోషాలను పోగొట్టుకున్న వారి దగ్గర వినయం ఉంటుంది గనుక. అలాంటి సాధన ఏదీ చెయ్యని మూర్ఖులు మలపూరితులు, మదగర్వితులు అయ్యి తమని తాము మేధావులమనుకుంటూ తమకు తాము సమాజానికి కూడా కీడు కలిగిస్తారు. ఇలాంటి వారికి గురుబోధ పని చేయదు. పాలకుల దండనే, పెద్దల యొక్క దండనే సరి అయినది. కాబట్టి ఎవరి ధర్మాన్ని వారు పాటించాలంటుంది హిందూ జీవన విధానం. అసలు పాలకులే పరమభ్రష్టులైతే ఈశ్వరుడే కాపాడాలి. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికి ఇచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ మట్టి దీపాల వెలుగు మీకు హాయినిస్తే, బాగుందనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.